సో జగనన్న బస్సు అయితే ఇదేనండి, పెట్టిన బస్సు. సో ఈ బస్సులోనే మేమైతే బయలుదేరి వచ్చినాము. చూడండి ఒకసారి ఎలా ఉందో బస్సు అయితే. సో గాయస్, ఇదే బస్సు మన ఆంధ్ర ఓటింగ్కి పెట్టిన జగనన్న పెట్టిన బస్సు అనమాట అది. ఇక్కడ చూస్తే సీట్లన్నీ సెట్ చేస్తుంటారు అనమాట. జనాలు ఎంతవరకు వచ్చినారు, ఎంతమంది ఎక్కినారు, సీట్లన్నీ సరిపోయినాయా లేదా అని అయితే చూసుకుంటున్నారు అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదేనండి జ- జగనన్న పెట్టిన బస్సు అయితే ఆ, చెన్నై నుంచి ఆంధ్ర ఓటింగ్కి పెట్టారు. ఇది వచ్చేసి సోనంగి నెల్లూరు నుంచి ఆ, ఆంధ్రాకైతే కనిగిరి దాకా వెళ్తుంది. ఇదే బస్సులో అయితే మేము బయలుదేరేదానికి ఎక్కి కూర్చున్నాము. టిఫిన్ సెంటర్ కాడ ఆపమంటే బస్సు డ్రైవర్ వచ్చేసి బిర్యానీ డాబా దగ్గర అయితే ఆపాడు. ఇక్కడైతే ఏమీ లేదు, ఒక బిర్యానీ తప్ప. ఒక ఈ లొకేషన్ అన్ని చూడండి ఎంత బాగుందో. కానీ ఇప్పుడు ఏం జరిగిందో చూడండి.
సో మా చిన్నాయన రెండు వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా అనమాట. ఈ హోటల్ వచ్చేసి రెస్టారెంట్ అన్నమాట, ఇక్కడ అయితే ఉండదు. సరే వాళ్ళకే నీకా
అంటే మొత్తానికి నన్ను
ఓ యూట్యూబ్లో పెట్టాలనే టీ ఏమన్నా తాగుతావా?
టీయా
ఇంకా ఆడ ఆగదా బండి? ఇంకా
టీ ఏమొద్దు కానీ ఇదేంది
ఏంది ఇది? ఏం కావాలో తీసుకో.
ఇదేంది
ఏంది అది? టీ బిస్కెటే కదా. ఇంకేడన్నా ఆగుద్ది అన్న బండి?
చదువు
ఏడాదన్నా?
కాదు, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళని కానీ మనం ఎక్కడ ఏం జరుగుతా ఏదో ఒక
సరే ఇంకోటి తీసినాను మరి, అదే ఇంకోటి తీ
తినేది
ఒకటి. సో గాయస్, ఇప్పుడు వచ్చేసి మనం అయితే ఇది ఏందో బిస్కెట్ తిందాం, ఇది తిందాం. హోటల్ కాడ ఆగి ఉంటే హోటల్లో తిందుము. ఇప్పుడు ఇది ఒకటి తినేసి టీ టీ తాగేసి వెళ్తే అయితే వెళ్తాం అనమాట. ఇంకా చూద్దాం. మా చిన్న ఆయన మీరు ఎప్పుడు చూసి ఉంటారు కదా, మళ్ళా చూపిస్తా.
ఇదే ఎట్లయితే నేను నాలుగు సీట్లు నాలుగు సీట్లు పెట్టినా
నాలుగు సీట్లు అయితే పట్టిండబ్బా మా కోసం అయితే. నిన్న అయితే వెళ్దాం అనుకున్నాం మేము, చెప్పాం కదా ఆల్రెడీ. నేను వెళ్ళాల్సింది మారి నెల్లూరు వచ్చి, నెల్లూరు నుంచి పామూరు వచ్చి వెళ్దాం అనుకున్నా.
కానీ డబ్బులు మిస్ చేశాడు మా బాబాయ్, అందుకే ఒక రెండు వాటర్ బాటిల్ ఒక బిస్కెట్.
ఎడను హోటల్ కాడ ఆపినా కానీ ఏదన్నా టిఫిన్ తిందము, చపాతో తిందము. ఏది బాబు బస్సు పోయిందే, ముందుందా?
ఇంకేమైనా మాట్లాడదు మాట్లాడు. బస్సులు పెట్టింది ఎవరు? సో గాయస్ ఇప్పుడైతే వచ్చి ఒక బిస్కెట్ ఒక టీ అయితే దాగి రెండు వాటర్ బాటిల్ అయితే తీసుకొని ఒక ఐదు బిస్కెట్లు మళ్ళీ ఎక్స్ట్రా పిల్లల కోసం అయితే తీసుకొని సో మేమైతే ఇప్పుడు ఇంకా బస్సులోకి వెళ్తున్నాం అనమాట. ఇదేందో ఆడ ఆపారు కానీ ఇది ఒక డాబా, బిర్యానీ మట్టమే ఉంది, ఇంక వేరేది ఏం లేదు. ఇంకా బిర్యానీ తింటే బాగుండదు ఈ టైంలో. ఒక టీ బిస్కెట్ అయితే తిని ఆ బస్సులో ఇంకా రిప్కాకి అమ్మకి వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఒక ఐదు ఆరు బిస్కెట్లు ఎక్స్ట్రా తీసుకున్నాం. తీసుకొని అయితే ఇంకా మన బస్సు అయితే అదిగో ఆడ ఉంది. ఇంకా అయితే మనమైతే వెళ్ళాలి ఇంకా. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా పదకొండు అవుతుంది, పావుతక్కువ. ఈ టైంలో అయితే ఆడ ఆపారు అనమాట. చూద్దాం కనిగిరి వెళ్ళకి ఎంత అవుతుందో, ఎంత టైం పడుతుందో. ఓకే.
సో అండి ఇక్కడ చిన్న హోటల్ అయితే కనపడింది, శక్తి మెస్ అని. అందరూ కలిసి బస్సుని ఈడ ఆపేసి ఈడ దోశ ఇడ్లీ దొరుకుతుందని తిందామని ఆపారు. చూడండి.
సో గాయస్ ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ అయితే ఉన్నాము ఇక్కడ. టైం వచ్చేసి పన్నెండు పావుతక్కువ. ఇక్కడ వచ్చేసి చిన్న దోశ తిందామనేసి ఆగినాము. చిన్నది హోటల్ అయితే ఉంది. తినలేదు కదా అన్నము వచ్చేటప్పుడు ఆకలి అవుతుంది. సమయానికైతే బస్సు నిలబెట్టి దోశ అయితే తింటున్నారు. సో ఇంకా మేము కూడా ఒక దోశ తిందామని అయితే ఆగినాం. బస్సు అయితే అది అక్కడ నిలబడింది చూడండి. ఒక సింగిల్ దోశ తింటే ఇంకా తెల్లారేదాకా ఇబ్బంది ఏమి ఉండదు, ఇంటికి పోయేదాకా. అందుకని ఆగినాం అనమాట. అంతే.
చేయాలి కానీ ప్లాస్టిక్ పేపర్ని ఎప్పుడు బ్యాన్ చేసిండ్రు, అయినా మరలా మళ్ళీ తీసుకొస్తామంది లోకం రోగాల మైకాని.
అది పెద్ద
మేము వస్తుంది వీడియో తీసుకుంటున్నాం.
అది పెద్ద పెద్ద
మిమ్మల్ని అంటాంలే, ప్రతి ఒక్కరు చేసే మాటలు మా మాట్లాడుకుంటున్నాం, మీ ఒక్కరే కాదు.
ఆహా, చేసినా కానీ మరలా తీసుకొస్తామన్నారు.
అది పెద్ద పెద్దోళ్ళు తింటుండ్రు, వాళ్ళని వాళ్ళకి తెలీదా అది తినకూడదని?
ఏంది ఏంది
పెద్ద పెద్దోళ్ళు తింటారా, వాళ్ళకి తెలీదా వాటిల్లో తినకూడదని?
ఈ ప్లాస్టిక్ లో పేపర్లు వాడబట్టే ఆయుష్కాలం తగ్గిపోయింది మనిషికి. ఆ రోజు మట్టిలో కూడి తిన్నట్టు డెబ్బై ఏళ్ళు మాకు ఎనభై జీవించారు, ఇప్పుడు ముప్పై ఏళ్ళకి పోతున్నారు. అయ్యో నాకు అడిగింది అది.
అన్న కథ ఇంకోటి ఆమ్లెట్, ఇంకోటి ఎగ్ దోశ.
ఇంకా
రెండు కదా చెప్పింది, రెండు కదా చెప్పింది.
ఆహా, ఒక ప్లేట్
ఆ వర్గ ఒకటి తిన్నారా ప్లేట్?
ఆహా, తనేగా మేము రెండు చెప్పింది.
ఒకటి ప్లేట్ చెప్పినవా?
మీకు ఇంకోటి కావాలా?
ఇంకోటి చేస్తే
ఇంకోటి ఇంకోటి
రెండు ఎగ్ దోశ ఉన్నదా?
దీంట్లో ఏం లేదు కదా,
చట్నీ ఉన్నది అన్ననే. ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి.
ఉంది కదరా. ఆహా తిను
అదే అదే
బాబయ్య.
తో ఎగ్ ఎగ్ దోశ అనమాట.
మరి చిన్న బకెట్ అయితే ఉందమ్మా కొంచెం అమ్మ పాప.
ఏంటండి
చట్నీ ఉన్నదన్న, చట్నీ
వాళ్ళది కాడు తీసుకురా. నిజనా?
చట్నీదా? ఏం లేదు, చట్నీ ఉన్నది అందులో.
సో కర్రీస్ చూడండి, పప్పు చారు అనుకుంటుంది. ఇది వచ్చేసి సాంబారు.
ప్లేట్ ఎగ్ దోశ వేస్తున్నా.
టైం వచ్చేసి పన్నెండు అయింది.
ప్లేట్ ఇంకోటి ఎలా వేస్తాను?
ఎగ్గు దోశ అయితే ఇది టేస్ట్ కూడా లేదు దీని మరి.
టేస్ట్ లేదా?
ఏందో ఈ నైట్లో ఆకలికి చూసినా తిను. ప్లాస్టిక్ కరిగిపోద్ది. నాకు మంచిగా వచ్చింది.
గిన్నెది ఏం బాగలేదా?
బిల్లు మొత్తం కొంచెం కూడా కొరియదు.
చట్నీకి దోశ అయితే బాగుంది.
పాటేనా?
అన్న దోశ ఇంకోటి వచ్చిందా? సో గైస్ టైం పన్నెండు అయింది అనమాట, పన్నెండు.
ఫస్ట్ కనిగిరి వచ్చేసినాం అనమాట. మీరు చూస్తుంది ఇది కనిగిరి. చూడండి, ఏ పక్క చూసినా కానీ ఆ ప్రజలైతే ఓటింగ్ కోసం సొంత ఊరికైతే వచ్చేసారు అనమాట. మీరు చూస్తుంది తెల్లవారుజామున నాలుగు గంటలకి. ఏడ చూసినా బస్ బస్ కోసము ఆటోల కోసం జనాలు అయితే నిలబడి ఉన్నారు. అలాగనే మేము కూడా అయితే వెళ్ళి ఒక పక్కన ఏడన్నా నిలబడి మరి ఆటో దొరికితే ఆటోకి, బస్సుకి దొరికితే బస్సుకి. ఆల్మోస్ట్ బస్సు అయితే ఉండవు అనుకుంటా ఈరోజు ఓటింగ్. పదమూడో తారీఖు ఇది, ఈరోజే ఓటింగ్ అనమాట. ఇంకా దేనికి ఏది దొరికినా దానికైతే వెళ్ళి మేము ఓటైతే వేయాలి. చూస్తూ ఉండండి, ఈ వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వాడు గాలి చూడలేదు కానీ ఎంత ఇప్పుడు వీడియో చూడమ్మా.
కనిగిరి అంత గందరగోళంగా ఉందని.
ఒరే, ఒరే.
సో గైస్, నాలుగున్నరకైతే దిగినా ఇక్కడ కన్న కనిగిరి. ఇక్కడ నుంచి పామూరు అటు రోడ్ వెళ్ళాలి. ఏ ఒక్క ఆటో రావటం లేదు. వస్తే ఆరు ఏడు వందలు ఏడు వందల యాభై చెప్తున్నారు. దానికంటే తక్కువ రారంట. బస్ వస్తుందేమని వెయిట్ వెయిటింగ్ అయితే చేస్తున్నాం. కనిగిరి అంతా సందడి సందడిగా ఉంది. ఈరోజు అయితే బస్సులు ఏం పెద్దగా తిరగట్లేవు. చూడొచ్చు మీరు కనిగిరి తెల్లారి నాలుగున్నరకైతే దిగినాము. ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఒక ఆటో రాలేదు.
మా చిన్నాయన చూడండి వచ్చి దిగిండు కనిగిరిలో. ఆటో మాట్లాడమంటే మాట్లాడను అంటుండు, నాకేం పని అంటుండు. నువ్వు ఏ ఊరు వెళ్ళి నువ్వు ఓటు వేయాలి చెప్పు చిన్నా, ఏ ఊరు వెళ్ళి ఓటు వేయాలి చెప్పు నువ్వు.
గోకులం.
ఇటు చూడు నా సార్.
గోకులం గోకులం గోకులం.
ఎన్ని గంటలకు దిగిను?
ఐదు గంటలు దిగిన.
ఐదు గంటలు కాదు, నాలుగున్నరకు దిగిను. ఏడ చూస్తాను నిజా చెప్పమంటావా? సో గాయస్ ఇప్పుడు ఆరైంది టైము, ఇంకా తెల్లారుతుంది. ఏ ఊరు పోయే వాళ్ళు ఆ ఊరికి వెళ్తూ ఉంటారు ఆటోలలో, జీవులలో, కారులలో. మేము వచ్చేసి లగేజ్ పెట్టుకొని ఇక్కడే కూర్చున్నాం. నాలుగున్నరకైతే దిగినామండి మేము కనిగిరిలో. నాలుగున్నర నుంచి మేము ఆటో కోసం చూస్తుంటే ఒకడేమో ఆరు వందలు అంటాడు, ఒకడేమో ఏడు వందలు అంటాడు, ఒకడేమో ఎనిమిది వందలు అంటుండు. సరేలే అని కాసేపు వెయిట్ వెయిటింగ్ అయితే చేస్తున్నాం. మళ్ళా ఫోన్ వచ్చింది ఇంటికాడ నుంచి, మా చెల్లెలు ఆటో పంపిస్తుందంట. మన ఆటో బయలుదేరింది, దగ్గర దగ్గరికి వచ్చింది. మన ఆటో వచ్చిందంటే ఇంకా బయలుదేరుతాం అన్నమాట. ఓటేయటానికి అందరూ సొంత ఊర్లకైతే తరలి తరలి వస్తున్నారనమాట. ఫుల్ ఉదయం నుంచి బస్సులలో ఖాళీ లేదు, బస్ స్టాండ్లో ఖాళీ లేదు. గాయస్ ఇప్పుడు ఆటో అయితే వచ్చింది. మనము లగేజ్ అంతా లైన్ చేస్తుండ కుర్రాడు. మాత్రం బయలుదేరి అయితే పోతుంది. బాగా పడతాయా? పట్టుకుంటారులే, రారా, కూర్చో కూర్చో.
ఏ ఉనకి వేరే వేరేడా
ఏందా యాడిచ్చినా నువ్వు? వంద రూపాయలు టికెట్.
వంద కాకుండా ఇంకో రెండు తీసుకెళ్తాను. ఏ చిన్న యాదరు నువ్వు తక్కువ చేస్తున్నారు.
ఆటో
అయ్యా ఇక్కడ బ్యాగ్ పడింది ఏమో వీడియో వీడియో
పట్టు, అది అటు పట్టుకోవాలా?
ఏ జిప్పేసుకో ముందు బస్సు
చెప్పు చెప్పు.
బాగుంది అంటుండ్రు బాబు. కొట్టు ఇంకా అది తీసి దాంట్లో పెట్టు.
నేను టైప్ చేస్తాను.